Hello friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్ర వెదర్ అప్డేట్స్తో పాటు నైరుతి ఋతుపవనాలు అలాగే అల్పపీడనంకు సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేయండి. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలోని అల్పపీడనం నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే తెలంగాణలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి అయితే కనుక ప్రవేశించాయి. ఇక తెలంగాణలోకి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి రెండు మూడు రోజుల్లోపు ప్రవేశించే అవకాశం ఉన్నట్లు ఆ అంచనా అయితే వేయడం జరిగింది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే కనుక రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నందున పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిజామాబాద్, కరీంనగర్, నిర్మల్, పెద్దపల్లి, మంచిర్యాల, అలాగే రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, జయశంకర్, భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, కర్నూలు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, నంద్యాల, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.